జీవితంలో సుఖంగా ఉండాలి అంటే ఈ మూడు మాటల్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, ఖచ్చితంగా పాటించాలి. అందులో మొదటిది, ఎప్పటి పనులు అప్పుడే చేయాలి. ఎప్పటి పనులు అప్పుడు చేస్తే మంచిది. ఇక రెండవది, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టండి. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టడం రెండవది. ఇక మూడవది, ఎక్కడ విషయాలను అక్కడే వదిలేయండి. అలా కాకుండా వాటిని పట్టుకొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉండద్దు. ఈ మూడింటిని వదిలేస్తేనే జీవితంలో సుఖం అనేది వద్దన్నా కూడా వస్తుంది. ఇందులో మొదటి రెండు ఎవరైనా సరే చేయడానికి ప్రయత్నిస్తారు, అలాగే చెయ్యగలరు కూడా, చేస్తారు కూడా. కానీ మూడవది ఎంతో కష్టమైనది, ఎక్కడ విషయాలు అక్కడ మాట్లాడటం. ఇక ఈ మూడవది కూడా చేయగలిగారు అంటే ఇక వారికి జీవితంలో తిరిగే ఉండదు అని అర్థం. కాబట్టి ఆ మూడవ విషయాన్నే గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలోనే మనిషికి అతి పెద్ద శత్రువు ఎవరు అంటే, మీలో ఎవరైనా సరే దీనికి సమాధానం చెప్పగలరా? ఇక అది మన శరీరంలోనే ఉంటుంది, అది మన అవయవాల్లోనే ఉంటుంది. ఒకటి కూడా జ్ఞానేంద్రియాల్లో ప్రధానమైనది కూడా కనిపెట్టే ఉంటారు ఈ పాటికి. ఇక దాని పేరే నాలుక. నాలుక మన అదుపులో ఉంచుకోవాలి. దానివల్ల బయటికి వచ్చే మాట, ఇక దానివల్ల లోపలికి వెళ్ళే బాధ, తిండి, ఈ రెండిటి మూడిటి వల్ల ఆడవారైనా మగవారైనా అదుపులో లేకుండా ఉంటే నాశనం అవ్వక తప్పదు. కాదంటారా? ఈ విషయం నిజమే కదా మిత్రమా? ఈ రెండు విషయాలలో నాలుకని ఎవరైతే అదుపులో పెట్టుకుంటారో ఈ ప్రపంచంలో వారిని ఎవ్వరు కూడా జయించలేరు. ఎప్పుడు కూడా మనిషికి దేన్ని ఎలా వాడాలో తప్పకుండా తెలిసి ఉన్నప్పుడు మాత్రమే, దాన్ని నేర్చుకున్నప్పుడు మాత్రమే జీవితంలో ఏ భయము లేకుండా, ఏ బాధ లేకుండా సంతోషంగా జీవించగలరు. అలాగే ప్రశాంతంగా తినగలరు, ప్రశాంతంగా మాట్లాడగలరు, ప్రశాంతంగా నిద్రపోగలరు. ఇక ఈ మాట లేదా తిండి అదుపులో లేకపోతే మాట వల్ల అనర్థాలు, తిండి వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. జీవితంలో ఒకటి మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. ఏదైనా కూడా మీరు కోరుకుంటే రాదు, కానీ అది మీకు రావాలని రాసిపెట్టి ఉంటే రావాలని సమయంలోనే తప్పక వస్తుంది. రాసిపెట్టిన సమయంలో అది సరైన సమయంలో వస్తుంది. కాబట్టి మీరు దిప్పుడు తొందరపడకండి, అప్పుడే అలసిపోకండి. ఓపికతో ఉండాలి, ఓపికతో ఉండండి, అలాగే ఓర్చుకుంటూ ఉండండి. ఈ ప్రపంచంలో ప్రతి ప్రశ్నకి సమాధానం ఉన్నట్లే ప్రతి కష్టానికి కూడా సమాధానం ఉంటుంది, ఒక ఫలితం ఉంటుంది. మీరు నిజాయితీగా ఉన్నప్పుడు, ప్రయత్నం లోపం లేకుండా ప్రతిరోజు కష్టపడినప్పుడు ఫలితం తప్పక వస్తుంది. అదేవిధంగా తప్పులను ఒప్పుకోవడం, ఇక వాటిని సవరించుకోవడం, దీర్ఘకాలికంగా చేస్తున్న ప్రయత్నాలేవి కూడా వృధాగా పోవు. నా మాట విని ఈ మాటను ఆచరించండి. దేన్ని కూడా మధ్యలోనే ఆపివేయవద్దు. ఎందుకంటే మీకు మీ విజయం ఎంత దూరంలో ఉందో మీకు తెలియదు కాబట్టి. అందువల్ల ప్రయత్నిస్తూ ఉండాలి. అది ఒక్క అడుగు దూరంలోనే ఉండి ఉంటే ఇక మీ ప్రయత్నానికి, దానికి వేచించిన సమయానికి, ఇక నీ జీవితానికి అర్థం ఏముంటుంది చెప్పండి? జీవితంలో అనుకున్న సమయంలో అనుకున్న విధంగా అనుకున్నది సాధించలేకపోతే జీవితమంతా కూడా అసంతృప్తిగా ఉండాల్సి వస్తుంది. ఆ రోజు సాధించి ఉండి ఉంటే బావుణ్ణు, ఆ రోజు సరిగ్గా ప్రయత్నించి ఉంటే బావుణ్ణు, ఆ రోజు ఇంకాస్త కష్టపడి ఉంటే బావుణ్ణు, నా జీవితం ఇంకొకలా ఉండేదేమో అని భవిష్యత్తులో ప్రతిరోజు దిగులు పడకుండా, కుమిలిపోతూ ఉండకుండా ఆ పరిస్థితిని దాటగలరు. కాబట్టి విశ్వాసంతో కష్టపడండి, నమ్మకాన్ని వదలకండి, అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా కూడా ఉండాలి ఎప్పుడూ జీవితంలో. ఇక ఒక విత్తనం మట్టిలో ఉన్నప్పుడు చీమలు, కీటకాలు, ఇంకా ఇతర జీవులు వాటిని తినేయాలని చూస్తూ ఉంటాయి. కానీ వాటిని తప్పించుకొని ఆ విత్తనం మొలకెత్తుతూ ఉంటే పక్షులు దాన్ని పసిగట్టి పొడిచి ఆ పసిడి ఆకులను తినాలని చూస్తాయి. దాన్ని మించి వాటిని గుండా కూడా తప్పించుకొని అవి మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటే పశువులు కూడా వాటిని తినేయబోయాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. అయినా కూడా ఆ మొక్క తప్పించుకొని ఎదిగి పెద్దదయ్యి మహావృక్షంలో మారితే అలాంటి జీవులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంతకాలం దాని యొక్క ఎదుగుదలను చూసి అడ్డుకున్న జీవులన్నీ ఆ చెట్టు నీడ కిందనే సేద తీరాలని ఉంటాయి, దాని నీడలోనే తలదాచుకుంటాయి. ఇక ఇదే విధంగా జీవితంలో నీ ప్రయత్నాలకు ఎవరైతే అడ్డు నిలిచిన వారు, నిన్ను అవమానించిన వారు, హేళన చేసిన వారు, నిన్ను తొక్కేయాలని చూసిన వారు ఎవరైనా సరే నీ యొక్క ఎదుగుదలను చూసి ఈర్ష్యపడిన వారు చివరికి ఒకరోజు తప్పకుండా నీ నీడ కోసం, నీ కోసం, నీ సాయం కోసం నీ కాళ్ళ ముందు మోకారిల్లుతారు. అప్పటి వరకు నీకు కావలసిందల్లా ఓపిక, ఓర్పు, ఇక కఠినమైన శ్రమ. ప్రయత్నించాలి. ప్రయత్నం అనేది వదలకూడదు. అది ఎలా అంటే, జీవితంలో ఉంటే ఇలా బ్రతకాలిరా, ప్రాణమైనా ఉండాలి, లేదు అంటే విజయమైనా ఉండాలి అనే విధంగా జీవించాలి. నలుగురు గుర్తుంచుకోవాలి. ఒక్కసారి దెబ్బతిన్న చోటే మళ్ళీ పడ్డావు అంటే తప్పకుండా అక్కడ నువ్వు తప్పు చేశావని, ఏమీ నేర్చుకోలేదని అర్థం. ఇక ఏది నేర్చుకోవడానికైనా సరే సిద్ధంగా లేని వారి జీవితం ఎప్పుడు కూడా పడిపోతూనే ఉంటుంది, నిరుత్సాహంగానే ఉంటుంది. మీ జీవితం నాశనం అవ్వడానికి కారణం ఎవ్వరూ అవసరం లేదు, మీకు మీరే చాలు. ఎందుకంటే ఒక మనిషి చేతిలో ఎన్నిసార్లు మోసపోయినా సరే ఇంకా వారిని నమ్మడం అనేది, నమ్ముతూ ఉన్నారు అంటే మనుషులపై నమ్మకం ఉండాలి. కానీ ఇక దాన్ని ఎవ్వరూ అభినందించరు. కానీ మృగాలపై ఉండకూడదు. ఎందుకు అంటే వారి యొక్క స్వభావమే మృగ స్వభావం, మనుషులను పీక్కు తినడం కాబట్టి. జీవితంలో మోసం చేసిన వారిని మళ్ళీ మళ్ళీ క్షమిస్తూ తిరిగి వాళ్ళ దగ్గర మోసపోవడం అనేది చాలా పెద్ద తప్పు. మోసగించిన వారిని ఆ మోసాన్ని గ్రహించి దాన్ని తిప్పి కొట్టగలిగితే, తెలివితో జాగ్రత్తగా ఉన్నప్పుడే ఆ కాలంలో అలాగే ఈ సమాజంలో బ్రతకగలం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అందరూ కూడా ధైర్యంగా ముందుకు సాగాలి. దేన్ని సాధించాలన్నా ఓర్పు అనేది ఎంతో ముఖ్యమని గుర్తుంచుకోండి. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.